సంగారెడ్డి మున్సిపల్ పరిధిలోని పదో వార్డులో ఎన్నికల వాతావరణం ఉత్సాహంగా మారింది. భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా బరిలో ఉన్న gopannagarichandrashekar తన వార్డులో భారీ ర్యాలీతో తన ప్రచారాన్ని నిర్వహించారు. బ్యాండ్ మోతలు, bjp పార్టీ జెండాలు, కార్యకర్తల నినాదాలతో వార్డు మొత్తం ఉత్సాహంతో నిండిపోయింది. వందలాది మంది కార్యకర్తలు, అభిమానులు, స్థానిక ప్రజలు ఈ ర్యాలీలో పాల్గొని చంద్రశేఖర్కు మద్దతుగా నిలిచారు. gopannagarichandrashekar సతీమణి sumangali గతంలో పోతిరెడ్డిపల్లి గ్రామ సర్పంచ్గా సేవలందించారు. ప్రజాసేవే లక్ష్యంగా పనిచేసే కుటుంబ నేపథ్యం కలిగిన వ్యక్తిగా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. ఈ సందర్భంగా చంద్రశేఖర్ సతీమణి sumangali మాట్లాడుతూ, సర్పంచ్గా ఉన్న సమయంలో గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లామని తెలిపారు. ప్రధానంగా డ్రైనేజీ వ్యవస్థ అభివృద్ధి, అంతర్గత రహదారుల నిర్మాణం, సీసీ రోడ్ల ఏర్పాటు, కూడళ్లలో ఎల్ఈడీ వీధి దీపాలు, తాగునీటి సరఫరా మెరుగుదల, పారిశుద్ధ్య పనులు, పాఠశాలల అభివృద్ధి, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం, మహిళల కోసం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మద్దతు, సీనియర్ సిటిజన్లకు ఆరోగ్య శిబిరాలు వంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు పేర్కొన్నారు. ర్యాలీ అనంతరం gopannagarichandrashekar మాట్లాడుతూ, పదో వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని చెప్పారు. ప్రతి ఇంటికి అభివృద్ధి ఫలాలు అందాలి. డ్రైనేజీ సమస్యలు శాశ్వతంగా పరిష్కరించాలి, రహదారులు సురక్షితంగా ఉండాలి, పిల్లలకు మంచి విద్యావకాశాలు, యువతకు ఉపాధి అవకాశాలు, మహిళలకు భద్రత, వృద్ధులకు ఆరోగ్య భరోసా ఇవే నా ప్రాధాన్యాలు అని తెలిపారు. అంతేకాదు, స్మార్ట్ వార్డు కాన్సెప్ట్తో సీసీ కెమెరాల ఏర్పాటు, డిజిటల్ సేవల కేంద్రం, ఈ గవర్నెన్స్ సదుపాయాలు, రోడ్డు భద్రత చర్యలు, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు, ప్లాస్టిక్ ఫ్రీ వార్డు లక్ష్యం, వర్షపు నీటి సంరక్షణ, గ్రీన్ బెల్ట్ అభివృద్ధి వంటి భవిష్యత్ ప్రణాళికలను కూడా ప్రకటించారు. చివరిగా ఆయన మాట్లాడుతూ, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే పదో వార్డును అభివృద్ధికి మోడల్ వార్డుగా మార్చుతాను అని ఓటర్లను కోరారు. ఈ ప్రచార కార్యక్రమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ప్రతి వీధిలో ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి చంద్రశేఖర్కు మద్దతు ప్రకటించడం విశేషంగా కనిపించింది. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
Bharat మాతాకి జై. ఈరోజు సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి మున్సిపాలిటీ ఎలక్షన్లో భాగంగా ఈరోజు పదో వార్డులో శివాలయం కాడ నుంచి పొన్న కేఎస్ నగర్ కాలనీ వరకు, పొన్న కాలనీ మరియు వివేకానంద కాలనీ, ఈ కాలనీలన్నీ మేము ప్రచారంలో భాగంగా గడప గడపకు ప్రచారం చేయడం జరిగింది.
ఈరోజు భారీ ఎత్తున మాకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా మాకు bjp తరపు నుంచి కౌన్సిల్గా అవకాశం ఇచ్చిన రఘునందన్ రావు గారికి, bjp రాష్ట్ర పెద్దలకు, నరేంద్ర మోడీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రఘునందన్ రావు గారికి, అలాగే గోదావరి అంజిరెడ్డి గారికి, దేశపాండే గారికి, సీనియర్ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో పోతిరెపల్లికి సంగారెడ్డికి సంబంధించి పోతిరెపల్లిలో గ్రామ సర్పంచ్గా sumangali చంద్రశేఖర్ అభివృద్ధి కార్యక్రమంలో చేయడం జరిగింది.
జై శ్రీరామ్,
మా వంతు కృషి సేవ మేము ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసినాము. ఈరోజు మరొకసారి మాకు మున్సిపల్ కౌన్సిల్లో అవకాశం ఇవ్వమని ప్రజలకు పదో పదో వార్డు ప్రజలందరికీ పేరు పేరున శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అభివృద్ధి విషయంలో మాకున్న అనుభవం కానీ, మేము చేసే కృషి కానీ వాళ్ళు గుర్తిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సమస్యలు ఏంటంటే సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి పోతిరెడ్డిపల్లికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, మంచినీటి సమస్య, చాలా సమస్యలు ఉన్నాయి. కాకపోతే ఇంతకు ఇంతకు ముందున్న నాయకులు ఏదో రకంగా మమా అని తన వంతు అలా చేయడం జరిగింది కనుక ఈసారి మాకు అవకాశం ఇచ్చి మమ్మలను ఆశీర్వదిస్తే తప్పకుండా పదో వార్డు అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే నిధుల విషయానికి వచ్చేసరికి మేము ఎంపీ నిధుల గురించి, ఎమ్మెల్సీ నిధులు మరియు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే నిధుల గురించి అందరికీ తెలుసు. ఆ నిధులు ఆ నిధులు తీసుకొచ్చి అలాగే కౌన్సిల్లో మాతోటి అయినంత మేము పోరాడి మా వార్డుకు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరోసారి మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించాలని పదో వార్డు ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై, శ్రీరామ్ జై, నరేంద్ర మోడీ జై, bjp.
జై శ్రీరామ్, జై bjp, జై నరేంద్ర మోదీ. మాకు ఇక్కడ సంగారెడ్డి మున్సిపాలిటీ కౌన్సిలర్స్ ఎన్నికలు రావడం, మేము పదో వార్డు నుంచి పోటీ చేయడం, మాకు అందుకు ఎంపీ గారు బీఫామ్ టికెట్ ఇవ్వడం, సీనియర్ నాయకులందరూ మాకు ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ ప్రోత్సాహం మేము బలంగా తీసుకొని వార్డులో ప్రచారం ఆ రోజు ఏడు రోజులుగా చేస్తున్నాం. గడప గడపకి బొట్టు పెడుతున్నాం, ఓటును అడుగుతున్నాం. మాకు ఓటు ఇవ్వండి, మీ బాధ్యతలు మేము స్వీకరిస్తున్నామని చెప్తాం చెప్తున్నాం.
ఇక్కడున్న సమస్యల పట్ల మేము ప్రతినిత్యం స్పందిస్తామని gopannagarichandrashekar గారు స్వయాన మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నారు. నిరంతరం మీ సేవలో ఉండడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఆయనకు మీరు ఇవ్వాల్సింది ఒకటే, ఓటు బ్యాంక్ మీ బాధ్యత. ముందుగా ఓటు బ్యాంక్ ఇవ్వండి, తర్వాత ఆయన మీ బాధ్యతలు వహిస్తాడు. నిత్యావసరాలు నీరు, మోరి, చెత్త, లైటు ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నది డ్రైనేజ్ సమస్య. ఆ డ్రైనేజ్ సమస్య పెద్ద బడ్జెట్తో కూడుకుంది. ఆ బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ తీసుకురావడానికి లోకల్ లీడర్స్ ముందుకు రావడం లేదు, చేయడం లేదు. సెంట్రల్ ఫండ్ ఎంపీ గారి ద్వారా మేము ఆ బడ్జెట్ తీసుకొచ్చి తప్పకుండా ఆ డ్రైనేజ్ సిస్టమ్ సమస్య మీద స్పందిస్తామని తెలియజేసుకుంటున్నాం. నిరంతరం కృషి చేస్తున్నాం. ఈ పదో వార్డులో కాషాయ జెండా ఎగరేయాలని ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ పేరు పేరున శిరస్సు వంచి ఓటు వేయండి అమ్మా, మాకు బాధ్యత ఇవ్వండి అంటున్నాం. ఓటు వేసి మమ్మల్ని గెలిపించి మీకు సేవకు సిద్ధంగా ఉన్న గోపన్న చంద్ర gopannagarichandrashekarని ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాం. మున్సిపల్లో కూర్చోబెట్టాలని కోరుకుంటున్నాం. మాకున్న అనుభవంతో ఐదేళ్లు సర్పంచ్గా ఒక మంచి పేరుతో మంచి డెవలప్మెంట్తో ముందుకొచ్చాం. మంచి పేరుతోనే మాకు ఈ గ్రామాన్ని మున్సిపల్ విలీనం చేసిండ్రు అప్పట్లో ఆ ప్రభుత్వం. ఆ అనుభవాన్ని తీసుకుని ప్రజలందరి ముందుకు వస్తున్నాం. పదో వార్డు అభ్యర్థిగా gopannagarichandrashekarని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
ముందుగా సంగారెడ్డి ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. సంగారెడ్డి మున్సిపాలిటీ పదో వార్డున gopannagarichandrashekar గారికి బీజేపీన బీఫామ్ ఇవ్వడం జరిగింది. మన ఎంపీ గారు రఘునందన్ గారు ప్రోత్సాహంతో మా నాన్నగారికి అవకాశం ఇచ్చారు. ఇదివరకు మా అమ్మ ఎక్స్ సర్పంచ్ గో sumangali gopannagarichandrashekar, వాళ్ళు వాళ్ళ సర్పంచ్ పీరియడ్లో ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా ఇక్కడ డ్రైనేజ్ సమస్య, దానికంటే ముందు ఇక్కడ కుంట సమస్య చాలా ఉండింది. వర్షాలు పడినప్పుడు ఇళ్ళన్నీ మునిగిపోయేవి. అప్పుడు మన కలెక్టర్, మాజీ కలెక్టర్ స్మితా సబర్వాల్ గారు ఉన్నారు. వాళ్ళ సపోర్ట్తో, వాళ్ళు మాట ఇవ్వడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫైట్ చేసి ఫండ్ తీసుకొచ్చి ఇక్కడున్న పెద్ద సమస్య వాళ్ళ పీరియడ్లో క్లియర్ చేశారు. ఇదే కాకుండా మరెన్నో రోడ్లు ఎన్నెన్నో చేశారు. చాలా సంతోషకరమైంది ఏంటంటే ఇప్పుడు మేము కా క్యాన్వసింగ్ చేస్తున్న సమయంలో మేము మర్చిపోయామేమో, మా పేరెంట్స్ మర్చిపోయారేమో, కానీ ఆ పని చేయించుకున్న పబ్లిక్ మాత్రం మర్చిపోలేదు. That is so happy actually. Party తరపున, క్యాండిడేట్ తరపున మేము సపోర్ట్ చేస్తామని చాలామంది చెప్తున్నారు. అలాగే రేపు రానున్న రోజుల్లో మన బీజేపీయే మనకు ముందుంటుంది. ఎందుకు అనంటే ఇది స్టేట్ పార్టీ కాదు. మనం ఎవరము అని చెప్తే, ఎవరన్నా అడిగితే మనం ఫస్ట్ చెప్తాము we are Indians. So Indians అంటే ఒకటి, we have to be united. Indians India తరపున ఫైట్ చేసే పార్టీ ఏదైనా ఉంది అంటే అది bjp పార్టీ మాత్రమే. సో మీకు టెన్త్ వార్డ్ పబ్లిక్కి చెప్తున్నాను, మీకు ఏ సమస్య ఉన్నా any time doors are open. మా పేరెంట్స్ ముందుంటారు. మీకు ఏ సమస్య ఉన్నా పెద్దల వరకు తీసుకెళ్తారు, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. నిధులు ఏమున్నా మనకు స్టేట్తో సంబంధం లేదు, మనకు The major support M P గారు ఉన్నారు, రఘునందన్ గారు. ఆ, ఆయన వరకు ఏ సమస్య ఉన్నా తీసుకెళ్తాం, ఫైట్ చేస్తాం, ఫండ్ అడుగుతాం, తీసుకొస్తాం, ఈ టెన్త్ వార్డుకి పెడతాం. ఆ, ఇది first sure. Please do support my parents Gopannagari Chandrashekar. జై bjp, జై కమలం.